Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం స్కూల్ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్న తల్లిదండ్రులు, యాజమాన్యాలు. నిజమేనండి, నేను అన్నదే మీరు విన్నదే కూడా నిజమే. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఒక ఆటోలో స్కూల్ పిల్లలకి ఎటువంటి రక్షణ లేకుండా ఆటో వాళ్ళ ఎంత వేగంగా వెళ్తున్నాడో చూడండి. ఎదురుగా ఏదైనా వచ్చి బ్రేక్ వేస్తే ఊహించుకోండి. ఇక రెండోది, రాంగ్ రూట్లో ప్రముఖ విద్యా సంస్థ బస్సు ట్రాఫిక్ ఎంత ఇబ్బందిగా మారిందో, ఎంత వాహనాలు ఎంత ఇబ్బంది పడ్డాయో ఒకసారి మీరు చూడండి. మరి తల్లిదండ్రులు కానీ స్కూల్ యాజమాన్యాలు కానీ ఎంత ఉదాసీనంగా ఎందుకు ఉంటున్నాయనేది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది. అలాగే రవాణా శాఖ సంబంధించిన అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ వీళ్లపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సంఘటన Rajahmundry నగరంలో ఒకటి హుకుంపేట ఆవరోడ్డులో, మరొకటి బొమ్మూరు జంక్షన్లో జరిగింది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.